సారూప్యం తవ పూజనే శివమహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తి దుర్యజనతా సాంగత్య సంభాషణే సాలోక్యం సచరాచరాత్మకతనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. తాత్పర్యము: ఓ భవానీ పతి, నేను నిరంతరం పూజ చేస్తూ ఉండే నాకు నీతో సమానమైన రూపాన్ని ప్రసాదించడం, మహాదేవ మహాదేవ అని నిన్ను నేను నిరంతరం తలంచుకుంటూ ఉంటే నువ్వు ఉండే చోటికి నన్ను చేర్చుకోవడం, మహాశివభక్తులతో నిరంతరం కలిసి ఉండడం వలన నీ లోకానికి నన్ను తీసుకువెళ్ళడం, కదలిక కలిగిన కదలిక లేని నీ స్వరూప ధ్యానం చేయడం చేత నన్ను నీలోకి కలుపుకోవడం అనే వాటిని అనుగ్రహిస్తూ ఉన్నావు. ఓ స్వామి, నువ్వు ఆ విధంగా చేస్తే కృతార్థుడనవుతాను. ఈ నాలుగింటికి స్వరూ సారూప్య, సామీప్య, సాలోక్య, సాయుజ్యం అని పేర్లు. ఇవి మోక్షంలోని విశేషాలు. మనం లోకంలో మనకి ఇష్టమైన వ్యక్తితోనూ స్నేహితునితోనూ ఉండేటప్పుడు ఇద్దరం ఒకే రకం వస్త్రాలు ధరించడం, అతని దగ్గరే ఉండడం, అతని ఉన్న చోటనే అతని ఇల్లు వంటి ఇంట్లోనే నివసించడం, నిరంతరం అతనితోనే ఉంటాము. అట్లాగే భగవంతుడు మనకు ఇష్టమైన వాడు కావాలి. అతనితో మనం ఈ విధంగా ప్రవర్తించి ఆయా స్థితిగతులను పొందాలి అని సూచిస్తూ ఉన్నారు. మానవుడై పుట్టిన ప్రతివాడు వీటిలో ఏదో ఒక దానినైనా కనీసం సాధించాలి.